గుడికి వెళ్తున్నాం.
మంచి గుడ్ మార్నింగ్.
ఈరోజు గుడికి వెళ్తున్నా. ఈరోజు గుడికి వెళ్తున్నాం.
అవునవును, గుడికి వెళ్తున్నాం. హలో అండి, మేము veerabadra swamy temple వెళ్తున్నాము. సో ఈరోజు వ్లాగ్ చూపిస్తాను నేను మీకు. టైం ఇప్పుడు 7 అవుతుంది. పిల్లలు కూడా రెడీ అయినరు.
సో కొంతమంది అయితే అనుకోకుండా, కొంతమంది అయితే అనుకొని మా అందరివి కొంచెం బ్లాక్ అండ్ వైట్స్ అట్లా సెట్ అయిపోయినాయి అనమాట డ్రెస్సులు. మా మమ్మీ అన్న వదిన చీర కట్టుకున్నారు, నేనైతే డ్రెస్ వేసుకున్నాను because నాకు పిల్లలకి ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి. అండ్ మా డాడీ అండ్ ఆల్సో అన్నయ్య కూడా కొంచెం మ్యాచింగే. అన్నయ్య అయితే black and white. And Rohan and ప్రణవ్కి ఎట్లా అంటే బ్లూ అండ్ వైట్లో వచ్చిందనమాట. సో కొంచెం కొంచెం అవి కూడా దగ్గర దగ్గర కలర్సే అయిపోయినాయి. సో అందరం బ్లాక్ అండ్ వైట్స్లోనే రెడీ అయిపోయినాం అనమాట. అండ్ చిన్నోడు చూడండి ఎంత క్యూట్గా చూస్తుండో, వాడు కూడా మార్నింగే లేచి రెడీ అయ్యిండు. నేను రోహన్ని పిలుస్తున్నా, అట్లీస్ట్ ఒక్క ఫోటో అన్న దిగుదాం దారా, ఒక్క వీడియో అన్న దిగుదాం దారా అంటే వాడు ఎంత అసలు మాట వినేది కాదు కదా, అసలు ఫ్రేమ్లోకి కూడా రావట్లేదు. ఎంత గింజినా కూడా అట్లా ఒక నిమిషం ఉండి మళ్ళీ వెళ్ళిపోయిండు. సో మేము ఈ veerabadra swamy temple ఎక్కడ ఉందంటే ఇది bonthapally, మేడ్చల్కి కొంచెం దగ్గరలో ఉంటుంది. చాలా ఓల్డ్ టెంపులే అండ్ కొంచెం పెద్దగా ఉంటుంది కానీ మరీ ఇట్లా క్రౌడీ ప్లేస్ అయితే కాదు. మేమైతే మార్నింగే స్టార్ట్ అయిపోయినాము. అంటే పిల్లలతోటి అంత పొద్దున్న లేచి రెడీ అయ్యి స్టార్ట్ అవ్వడం అంటే గ్రేటే కదా. మా మమ్మీ మీద రోహన్ పడుకున్నాడు, ప్రణవ్ పడుకున్నాడు, అందరు పడుకున్నారు. మా మమ్మీ అయితే కార్ ఎక్కితేనే చాలు ఒక 1 కిలోమీటర్ కూడా దాటక ముందే పడుకుంటుంది అనమాట. అట్లాంటి బ్యాచ్ మీలో కూడా ఎవరైనా ఉంటే నాకు ఒక లైక్ అండ్ కమెంట్లో కూడా చెప్పండి. టెంపుల్కి వెళ్ళే ముందర మా డాడీ ఆగి కొబ్బరికాయ ఇంకా ఇంకా ఏదో అవసరం ఉన్న సామాన్ అయితే తీసుకున్నాడు అనమాట. మేము వెళ్ళిన రోజు అయితే టెంపుల్ ఎంత పీస్ఫుల్గా ఉందంటే లిటరలీ ఒక 50 మెంబర్స్ ఉంటుంటారు మొత్తం టెంపుల్లో కలిపి, అంత తక్కువ మంది ఉన్నారు. చాలా పీస్ఫుల్గా దర్శనం అయ్యింది. మేము వెళ్ళినప్పుడు అప్పుడప్పుడే కొంచెం ఎండలు స్టార్ట్ అవుతుండే, కానీ ఆ రోజు మాత్రం మార్నింగ్ కొంచెం చల్లగానే ఉంది. ఇదే వీడియోలో కొంచెం ముందుకి ప్రణవ్ Annaprasana వీడియో కూడా పెట్టానన్నమాట. మా చిన్నోడి Annaprasana వీడియో కూడా దీంట్లోనే యాడ్ చేశాను లాస్ట్కి. అండ్ ప్రణవ్ ఏంటంటే ఇప్పుడే ఇంకా పాకట్లేదు అనమాట. వాడు పాకట్లేదు కానీ ఇంకా Annaprasana అయితే చెయ్యాలి కదా. కాకపోతే వాడు ఏం ముట్టుకున్నాడు అనేది వీడియోలో చూడండి. గోల్డ్, మనీ, బుక్స్ అవన్నీ పెడతారు కదా, ఏం ముట్టుకున్నాడు అనేది చూడండి. అండ్ రోహన్, ప్రణవ్ ఇద్దరు సేమే ముట్టుకున్నారనమాట.
మేమైతే టెంపుల్ రీచ్ అయిపోయినాము. అండ్ ఆల్సో ప్రణవ్తో కంపేర్ చేస్తే పెద్దోడు కొంచెం తొందరనే పాకిండు. వాడి యాక్టివిటీస్ అన్నీ కొంచెం తొందరగా ఉన్నాయి. But every baby is different. So మనం అట్లా కంపేర్ చేయడానికి అయితే ఏం లేదు. రోహన్ కొంచెం ముందుగానే పాకిండు. బట్ ఇంకా ప్రణవ్ ఇంకా స్టార్ట్ చేయలేదు. బట్ ప్రణవ్ ఎట్లా పాకుతున్నాడు అంటే పొట్ట పైన పాకట్లేదు, అంబాడతారు చూడండి మోకాళ్ళ పైన, అట్లా స్టార్ట్ చేసిండు అనమాట. సో ఒక్కొక్క baby ఒక్కొక్కలాగా ఉంటారు. But that's okay. అవును, మీరందరు గమనించారా అందరం బ్లాక్ అండ్ వైట్స్లోనే ఉన్నాము అని చెప్పేసి నేను స్టార్టింగ్ వీడియోలో చెప్పిన కదా. సో మా డాడీ కూడా వైట్ షర్ట్, దానిపైన బ్లాక్ స్ట్రైప్స్ ఉన్నాయన్నమాట, అంటే చెక్స్ వచ్చినాయి వైట్ షర్ట్ పైన. అండ్ ఆల్సో నేను అప్కమింగ్ వీడియోస్లో మా పిల్లల డిఫరెన్సెస్ ఏంటి అంటే పెద్దోడు ఎలా ఉన్నాడు, చిన్నోడు ఎలా ఉన్నాడు, వాళ్ళ చిన్న ఏజ్లో వాడు ఎలా ఉన్నాడు పెద్దోడు అని చెప్పి నేను వాళ్ళిద్దరు డిఫరెన్సెస్ కూడా చెప్పాలనుకుంటున్నాను. అండ్ నా ఫీడింగ్ జర్నీ ఎలా జరిగింది, ఫస్ట్ బాబుకి ఎలా ఉంది, సెకండ్ బాబుకి ఎలా ఉంది, ఇవన్నీ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఎందుకు చేస్తాను అంటున్నానంటే because నేనే చాలా డిఫరెన్సెస్ చూసాను అనమాట పెద్దోడిలో చిన్నోడిలో. నాకు చిన్నోడు పుట్టిన తర్వాత పెద్దోడిని పెంచిన ప్రాసెస్ అంతా తెలుసు కదా అని అనుకున్నా. But it is completely different with my second child, second baby. అన్నీ కొత్త కొత్తగా నేర్చుకుంటున్నాను నేను మళ్ళీ దీంట్లో. సో ఇద్దరు babies అయితే ఎప్పుడు సేమ్ ఉండరు. చాలామందికి ఏంటంటే ఈ రీజన్ వల్ల ఇట్లా జరిగిందా, చిన్నపిల్లల్లో చాలా చాలా ఉంటాయి కదండి, అవన్నీ మీకు టెన్షన్ ఫ్రీ అవ్వాలని చెప్పేసి నేను ముందు ముందు వీడియోస్ అన్నీ కూడా పెడతాను. So that it will be helpful to the new mothers. అంటే ఒక baby ఉన్నా కూడా, ఇద్దరు babies ఉన్నా కూడా that will be very much useful. And మనం ఫస్ట్ baby ని చాలా ప్యాంపర్ చేస్తూ పెంచుతాం కదండి ఫస్ట్, కానీ సెకండ్ baby వచ్చిన తర్వాత మనకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సో అందుకే నా ఒపీనియన్ ఏంటంటే ఫస్ట్ baby ని కూడా ఎట్లా అంటే ఇంకా ఇప్పుడు పుట్టిన వాళ్ళు ఒకటే baby ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, సెల్ఫ్ ఫీడింగ్, వాళ్ళకి వాళ్ళే తినడము, చిన్న చిన్న వాళ్ళ పని చేసుకోవడము చిన్నప్పటి నుంచే మనం నేర్పియాలి. Because ఎందుకంటే మనము ఇంకొక baby పుట్టిన తర్వాత ఏమవుతుందంటే ఫస్ట్ baby కి తినిపియడము, సెకండ్ baby ని కూడా టేక్ కేర్ చేయడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది కదా, అందుకని. సో మేము టెంపుల్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఫ్రూట్స్, తాటి ముంజలు ఇవన్నీ తీసుకున్నాం అనమాట. మెయిన్ కాజ్ ఫ్రూట్స్ తీసుకోవడానికి ఏంటంటే చిన్నోడి Annaprasana ఉంది కదా, సో దానికోసం అయితే ఒక 3 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే కావాలని చెప్పిండనమాట పూజారి, దానికోసం అని చెప్పి తీసుకున్నాము. అండ్ ఈ వీడియో Annaprasana కార్యక్రమం అనమాట. అండ్ ఫస్ట్ మేనమామతోనే స్టార్ట్ చేస్తారు కదా, సో మా అన్నయ్యనే తినిపించిండు ప్రణవ్కి కూడా. అండ్ ప్రణవ్ ఏది ముట్టుకుంటాడో చూడండి. అండ్ వాడు అప్పటికే పాకట్లేదు కాబట్టి పూజారి ఏం చెప్పండి అంటే బ్యాక్ సైడ్ లెగ్స్ దగ్గర కొంచెం సపోర్ట్ ఇవ్వండి అని అన్నాడు. ఫస్ట్ వాడు బ్యాంగిల్స్ అండ్ బుక్ సేమ్ టైంలో టచ్ చేసిండు, but his priority goes to book.
రోహన్ కూడా సేమ్ బుక్కే ముట్టుకున్నాడు. అది నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా ఉంది. You can visit my Instagram page and see. Rohan కూడా సేమ్ ముట్టుకున్నాడు. బట్ రోహన్ చాలా దూరం నుంచి పాక్కుంటూ వచ్చి ముట్టుకున్నాడు. కానీ వీడు ఉన్న చోటనే ముట్టుకున్నాడు ఫస్ట్ బుక్. సో పూజారి ఏమన్నాడంటే బుక్ తీసేసి పక్కన పెట్టేసి మిగతా వస్తువులన్నీ మళ్ళీ పెట్టమన్నారు. మేము మిగతా వస్తువులన్నీ పెట్టిన తర్వాత సెకండ్ వాడు మళ్ళీ బ్యాంగిల్సే టచ్ చేసిండు. అండ్ బ్యాంగిల్స్ కూడా పక్కకు పెట్టమన్న తర్వాత ఫుడ్ టచ్ చేసిండు అనమాట. సో ఒక 3 టైమ్స్ అట్లా చేయించిండు. సో ఫస్ట్ బుక్, దాని తర్వాత ఏమో గోల్డ్, దాని తర్వాత ఏమో ఫుడ్ టచ్ చేసిండు. So I really felt very much happy వాడు బుక్ టచ్ చేసినందుకు. రోహన్ కూడా సేమ్ టచ్ చేసిండే చిన్నప్పుడు. సో నేను అప్పుడు పట్టుకున్నప్పుడు కూడా సేమ్ అదే డైలాగ్ చెప్తున్నాను అనమాట. రోహన్ కూడా సేమ్ ఇట్లానే ముట్టుకున్నాడు అని చెప్పేసి చెప్తున్నాను. ఫస్ట్ బుక్ తర్వాత గోల్డ్ అని చెప్పేసి. ఫస్ట్ పూజ అయిపోయి ఇట్లా ఇవన్నీ ముట్టుకున్న తర్వాతనే Annaprasana చేయించిండు అనమాట పూజారి. మా అన్నయ్య వదిన, ఫస్ట్ మా అన్నయ్య తినిపించిన తర్వాత వదిన తినిపించిన తర్వాత మేమందరం తినిపించినాం అనమాట. నిజంగా పిల్లలు ఎంత పెద్దగా పెరిగిపోతారో తొందర తొందరగా అనిపిస్తుంది. రోహన్ Annaprasana మొన్న మొన్ననే జరిగినట్టు అనిపించింది నాకు. అంతలోనే మళ్ళీ చిన్నోడు Annaprasana కూడా వచ్చేసింది. So they grow up really very fast. నైవేద్యంగా బెల్లం పరమాన్నం చేస్తాం కదా, రోహన్ కూడా నాకు తినిపించు అంటే మా డాడీ రోహన్కి కూడా తినిపించిండు. ప్రణవ్కే నాకు కూడా తినిపియండి తినిపియండి అంటే ఆ స్పూన్ తోటి ప్రణవ్కి అండ్ స్పూన్ తోటి రోహన్కి కూడా తినిపించింది అనమాట మా డాడీ. సో Annaprasana కార్యక్రమం అయితే ఇట్లా జరిగింది. So thank you so much for watching this video. Please like, share and also subscribe.